ప్రచారం అసలు నిజంగా? ఈయన ఈయన నెదర్లాండ్ ఎందుకు వెళ్ళారు, ఆయన ఇటలీ ఎందుకు వెళ్ళారు అనేది ఎవరికి అర్థం కావట్లేదు.
నెదర్లాండ్స్ వెళ్ళడానికి క్లియర్గా జ్యోతే రాసింది, ఎవరు చెప్పక్కర్లా.
హ్మ్. హ్మ్.
ఏమని రాసింది రెండో రోజున, అక్కడ సిగ్నల్ ఇదే విమానాల ట్రాఫిక్ ఎక్కువగా ఉందని నెదర్లాండ్కి పోమన్నారు.
హ్మ్. హ్మ్.
అందుకని నెదర్లాండ్లో ఆగింది.
హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ సెటరేట్ అయ్యాక ఐదు గంటల తర్వాత వెనక్కి వచ్చిందని చెప్పారు వాళ్ళే.
హ్మ్.
కాబట్టి ఇంకా దాంట్లో ఏం లేదు.
హ్మ్.
చంద్రబాబు గారు అమెరికాలో ఉన్నారా ఇటలీలో ఉన్నారంటే ఇటలీలో ఉన్నారని సాక్షి చెప్తుంది, తెలుగుదేశం అయితే చెప్పట్లేదు.
హ్మ్. హ్మ్.
అమెరికాలోనే ఉండి ఉండొచ్చు, మనం సర్టిఫై చేయలేం కదా.
హ్మ్. నాయకులు విదేశీ టూర్ల మీద ఎందుకు ఇంత హడావుడి నిజంగా రాజకీయ పార్టీలు?
అంటే మన ఆంధ్రప్రదేశ్లో ప్రతిదానికి కోడిగుడ్డు మీద ఏకలేరేటటువంటి వాళ్ళు ఉంటారు.
హ్మ్.
మాకన్నా అనుకూలంగా ఉండు, లేకపోతే అవతల వాళ్ళకి అనుకూలంగానే ఉండు, అంతేగాని బ్యాలెన్స్డ్గా ఉండొద్దని కోరుకుంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ వల్ల వచ్చిన సమస్య.
హ్మ్. పథకాలకి నిధులు విడుదల చేయడం ఒక రకంగా లాస్ట్ టైము ఎన్నికలకు ముందు తెలంగాణలో రైతు బంధు విషయంలో ఏ హడావుడి జరిగిందో ఇక్కడ కూడా ఆల్మోస్ట్ అదే జరిగింది. కానీ అక్కడికి ఇక్కడ డిఫరెన్స్ ఏంటి అంటే ఎన్నికలు అయిపోయిన తర్వాత నిధులు విడుదల చేసినా సరే వాటిని పంచే విషయంలో ప్రభుత్వం ఆలస్యం చేసిందనో లేదంటే పూర్తి స్థాయిగా నిధులు రాలేదనో ఇప్పుడు పంచినట్టున్నారు, నిన్న ఏదో రిలీజ్ చేసినట్టున్నారు. ఏంటి రాజకీయం?
బేసిక్గా ఎన్నికల టైంలో ఆపడం అనేది నైతికత, ఆపకుండా ఆ టైంలో వెయ్యి.
ఉమ్.